మీ కాళ్ళకి నల్లదారం కడుతున్నారా? అయితే జాగ్రత్త. ఇలా మీరు కాళ్ళకి నల్లదారం కట్టుకుంటే మంచి జరగడానికి బదులుగా చెడు జరిగే ప్రమాదం ఉంది. కాశీ క్షేత్రం పురాణం ప్రకారం నల్లదారం అంటే సాక్షాత్తు ఆ కాలభైరవుడి రక్షా కవచం. శనిదేవుడి నెగటివ్ ఎనర్జీ మన పాదాల ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. అందుకే ఆ నెగటివ్ ఎనర్జీని అక్కడే ఆపేయడానికి నల్లదారాన్ని కడతారు. కానీ ఇక్కడ తొంభై శాతం మంది పెద్ద తప్పే చేస్తున్నారు. అదేంటంటే సాధారణంగా ఉండే ఒక నల్లటి దారాన్ని కట్టుకోవడం. అది అంతగా పనిచేయదని చాలా మందికి తెలియదు. మనం కట్టుకునే నల్లటి దారంలో ఖచ్చితంగా తొమ్మిది ముడులు ఉండాలి. ఎందుకంటే ఇవి మన శరీరంలోని నవద్వారాలకు ప్రతీక. అలాగే ఇక్కడ అసలు సిసలైన బ్రహ్మ రహస్యం ఏంటంటే పురుషులు కుడి కాలికి, స్త్రీలు ఎడమ కాలికి.